వడ్లమూడి క్వారీ తిరునాళ్ల సందర్భంగా వాహనదారులకు చేబ్రోల్ పోలీసు వారి సూచనలు. గుంటూరు నుండి తెనాలి వైపు వెళ్లే వాహనములు బుడంపాడు అండర్ పాస్ నుండి ఎడమ వైపుగా తక్కెలపాడు, ఉప్పలపాడు, కొలకలూరు, నందివెలుగు మీదుగా వెళ్లాలని, మరలా తిరిగి అదే దారిలో రావాలని సూచన. గుంటూరు నుండి పొన్నూరు వైపు వెళ్లే వాహనములు బుడంపాడు అండర్ పాస్ నుండి కుడివైపుగా ఏటుకూరు బైపాస్ నుండి ప్రత్తిపాడు, పెదనందిపాడు, కాకుమాను మీదుగా పొన్నూరు వెళ్లాలని, మరలా అదే దారిలో రావాలని సూచన. గుంటూరు నుండి తిరణాళ్లకు వెళ్లే వాహనములు నారాకోడూరు మినీ బైపాస్ మీదుగా తిరునాళ్ల వద్దకు చేరుకోవాలని, తిరుగు వెళ్ళు వాహనములు వేజెండ్ల అడ్రోడ్డుకి ఎదురుగా ఉన్న రోడ్లో నుండి చేబ్రోలు చేరుకొని రెడ్డిపాలెం, లేమల్లెపాడు, ఏటుకూరు మీదుగా గుంటూరు చేరుకోవాలని సూచన. తెనాలి నుండి తిరునాళ్లకు వచ్చే వాహనములు వడ్లమూడి అడ్రోడ్ గుండా వడ్లమూడి గ్రామం నుండి తిరునాళ్ల చేరుకోవాలని, తిరిగి వెళ్లే వాహనములు తెనాలి ప్రధాన రహదారిలో వెళ్లాలని సూచన. పొన్నూరు నుండి తిరునాళ్లకు వెళ్లే వాహనములు చేబ్రోలు నుండి వడ్లమూడి వెళ్లే మార్గం ద్వారా తిరునారు చేరుకోవాలని, మరలా అదే మార్గంలో తిరిగి వెళ్లాలని సూచన. భక్తులు, ప్రజలు, సందర్శకులు పోలీసు వారి సూచనలు పాటించి ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా సహకరించాలని పోలీస్ వారి విజ్ఞప్తి. ఇట్లు ఎస్ఐ వెంకటకృష్ణ గారు, చేబ్రోలు పోలీస్ స్టేషన్, చేబ్రోలు.